పెంపుడు శునకానికి పురుడు, రకరకాల వంటలతో భోజనం. కుబీరు మండలంలో ఆసక్తికర ఘటన. కొంతమంది జంతు ప్రేమికులు తమ పెంపుడు జంతువులకు బర్త్డే వేడుకలు, చనిపోతే ఘనంగా అంత్యక్రియలు నిర్వహించడం వార్తల్లో వింటూనే ఉంటాం. తాజాగా అలాంటి ఆసక్తికర ఘటన నిర్మల్ జిల్లా కుబీరు మండలం మండల కేంద్రంలో చోటు చేసుకుంది. చంటి అనే ఓ వ్యక్తి ఓ శునకాన్ని పెంచుకుంటున్నాడు. ఆ కుక్క ఇటీవల మూడు పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో దాని యజమాని ఆ కుక్కకు పురుడు కార్యక్రమం నిర్వహించారు. రకరకాల వంటలతో భోజనాలు ఏర్పాటు చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. నటి హేమకు మళ్లీ నోటీసులు, ఒకటిన విచారణకు రావాలని సిబిఐ ఆదేశం. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో తెలుగు నటి హేమకు ఇవాళ అక్కడి పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఆమెతో పాటు మరో ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చినట్లు తెలిసింది. జూన్ ఒకటిన విచారణకు హాజరు కావాలని బెంగళూరు సిసిబి అందులో పేర్కొంది. అయితే వైరల్ ఫీవర్ కారణంగా ఈ నెల ఇరవైన విచారణకు హాజరు కాలేకపోతున్నట్లు హేమ పోలీసులకు లేఖ రాసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చారు. దీంతో తాజా నోటీసులపై ఆమె ఎలా స్పందిస్తారనేది ఆసక్తిగా మారింది. ఒకవేళ హేమ సార్ కూడా విచారణ గైర్హాజరైతే అరెస్ట్ చేసేందుకు సైతం పోలీసులు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది.